ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కన్యాలగ్నం, కన్యాలగ్నంలో సూర్య భగవానుడు ఉన్నారు. అలాగే బుధుడు స్వక్షేత్రవర్తి అయి ఉన్నారు. కుజుడు తులలో, చంద్రుడు వృశ్చికంలో, రాహువు ఎప్పటిలాగా కుంభంలో, శని భగవానుడు మీనంలో, దేవగురువైన బృహస్పతి మిథునంలో సంచారం చేస్తున్నారు. గత వారానికి ఈ వారానికి గ్రహ సంచార స్థితిలో తేడా లేదు. చంద్రుడు మాత్రమే ప్రతి రెండున్నర రోజులకి ఆయన మారుతూ ఉంటారు. ముఖ్యంగా చంద్రగమనం తప్ప గ్రహ సంచారంలో ఎటువంటి మార్పు లేదు. అలాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం సరస్వతీ పూజ, కలశస్థాపన, ముప్పయో తారీఖు మంగళవారం దుర్గాష్టమి. శుక్రుడు ఇరవై మూడు పాయింట్ నైన్ వెస్ట్లో ఉంటారు. ప్రకాశవంతంగా ఆకాశంలో కనపడతారు. వీక్షించడానికి శుక్రుడి యొక్క దర్శనం ఆకాశంలో అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున ఆకాశంలో ఎత్తైన ఆల్టిట్యూడ్లో శుక్రుడు ఉన్నందువల్ల విశేషమైన ప్రకాశంలో శుక్రుడు వజ్రంలాగా కనపడతారు. అలాగే అక్టోబరు ఒకటో తారీఖు బుధవారం మహానవమి, శతచండీ హోమ పూర్ణాహుతి. అలాగే రెండో తారీఖు గురువారం విజయదశమి, మూడో తారీఖు అక్టోబరు శుక్రవారం పాశాంకుశ ఏకాదశి, శృంగేరి శ్రీ శారదాంబ రథోత్సవం. అలాగే ప్రధానంగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం చంద్రుడు దక్షిణక్రాంతి ఇరవై ఎనిమిదిన్నరలో దక్షిణక్రాంతిలో ఉంటారు. చాలామంది అడిగారు, దక్షిణక్రాంతి అంటే ఏంటి, వాటిని ఫలిత భాగంలో ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే ఉత్తర క్రాంతి ఇవి చెబుతున్నారు, వీటి గురించి తెలియచేయండి అని. మంచి ఫలితాలు బాగా ఉంటాయి. దక్షిణ క్రాంతిలో ఉన్నప్పుడు ఫలితాలు తగ్గుతాయి, అంతర్ముఖంగా ఆలోచన పెరుగుతుంది. అంటే దక్షిణ క్రాంతి అంటే దీని డెక్లినేషన్ అంటాం. ఈక్వేటర్ దగ్గర నుండి కింద భాగము భూమి యొక్క డెక్లినేషను ఇరవై మూడు ఇరవై ఏడు ఉంటే చంద్రుడిది సుమారుగా అంటే ఇరవై ఎనిమిది డిగ్రీల ముప్పై ఆరు నిమిషాలు సహజంగా ఉంటుంది. అంటే బాగా కిందకు ఉంటాడు చంద్రుడు.
మనం భూభాగంలో ఈక్వేటర్ పైనున్నాం. ఈక్వేటర్ కింద ఉన్నప్పుడు ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. నిత్య కార్యక్రమాల్లో, మన జాతక ఫలితాల్లో, ముహూర్త విభాగంలో ఈ చంద్రుడి యొక్క దక్షిణ క్రాంతి అత్యంత కీలకమైన పాత్రని పోషిస్తుంది. అలాగే ఉత్తర క్రాంతిలో ఉన్నప్పుడు మంచి శుభాలుంటాయి, ఉచ్చ సమానమైన బలాలుంటాయి. దక్షిణ క్రాంతిలో ఉన్నప్పుడు నీచ కాదు కానీ నీచ లాంటి బలాలు, అంటే బలం తగ్గిపోతుంటుంది. ఇవి గమనించి మనం పనులు చేసుకోవాలి. అది ఆ ఒక్కరోజు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ క్రమంగా మళ్ళీ ఉత్తరం వైపుకి ఆయన యొక్క క్రాంతి ప్రయాణిస్తూ మళ్ళీ ఈక్వేటర్ దగ్గరకు వచ్చి జీరో క్రాంతిలోకి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ ఉత్తరం వైపుకి వెళుతుంది. కాబట్టి ప్రతి వారం చెప్పేటటువంటి ఫలితాల్లో ఈ దక్షిణ క్రాంతి, ఉత్తర క్రాంతి, వీటితో పాటుగా పెరిజీ, అపోజీ అంటే దగ్గర దూరం, భూమికి దగ్గరగా చంద్రుడు ఉన్నప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి, దూరంగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయి. అలాగే అసెండింగ్ నోడు, డిసెండింగ్ నోడు అంటే రాహుతో యుతి, కేతువుతో యుతి, వీటిని కూడా మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ అసెండింగ్ డిసెండింగ్ నోడుల దగ్గర చంద్రుడు ఉన్నప్పుడు అసెండింగ్ రాహు అంటాం, అలాగే డిసెండింగ్ కేతు అంటాం. ఆ సమీపంలో చంద్రుడి యొక్క గమనం జరుగుతున్నప్పుడు ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి, అనుకూల ఫలితాలు తక్కువగా ఉంటాయి.